అన్ని పాటలు.
అవునా? పాడమ్మా ఇప్పుడు. ఇప్పుడు పాడండి.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ, గుమ్మడి చెట్టు కింద ఆట సిలకలాల పాట సిలకలాల కలికి సిలకలాల కందుమ్మ గుడ్డలు ముమ్మ సిరిమాడలు ముచ్చంపు గొడుగులు రాను మూడడుగులు పోను మూడడుగులు రంగు తంగెడు పువ్వు తీరుద్ది రాచలు తారు గోరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గంటల వడ్డాలమే గౌరమ్మ. ఇవి వాడతాం. మళ్ళా ఒక్కేసి ఎలక పండే గౌరమ్మ దూరాన దూరవండే గౌరమ్మ నిన్ను చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మాడాలెక్కిరి గౌరమ్మ ఏడు మాడల మీనలు గౌరమ్మ ఏడాదికో పండుగు గౌరమ్మ దక్కెడు దక్కెడు ముత్యాలు వసుక ఇమ్మేడి కుచ్చుల సొమ్ములు పెట్టుక ఈడను పెళ్ళాడవు గౌరమ్మ ఆడను పసుపాడవు గౌరమ్మ. ఇట్లా అన్ని ఇట్లా ఆడాలి ఇక.